కన్నడ స్టార్ హీరోల్లో మన తెలుగు ఆడియన్స్ హృదయాల్లో గట్టిగా స్థానం సంపాదించుకున్న hero Kiccha Sudeep. Style, screen presence, dialogue delivery ఏదీ తగ్గదు ఈ మ్యాన్కి. ఇటీవలే మ్యాక్స్ సినిమాతో యాక్షన్ లవర్స్కి మాస్ ఫీస్ట్ ఇచ్చిన సుదీప్ ఇప్పుడు మరోసారి తన స్టైల్, మాస్ అండ్ క్లాస్ అన్ని కలిపి మార్క్ అనే పవర్ ప్యాక్ యాక్షన్ ఎంటర్టైనర్తో రాబోతున్నాడు. తాజాగా రిలీజ్ అయిన మార్క్ ఇంట్రో టీజర్ చూస్తే లోకేష్ కనకరాజ్ mass mannerism, Hollywood style shots అన్నీ కలిసిపోయిన ఫీల్. డైరెక్టర్ విజయ్ కార్తికేయ టీజర్ని డిజైన్ చేసిన తీరు చూస్తే ఇది కేవలం యాక్షన్ కాదు, ఇది యాటిట్యూడ్తో నిండిన ఫైర్ బ్లాస్ట్. మరియు అజనీష్ లోకనాథ్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, అయ్యో బాబోయ్, ప్రతి బీట్కి పులిహోర కట్టించే ఎలివేషన్ సీన్స్కి మాస్ ఓవర్ లోడ్ ఇచ్చేశాడు. ఇలా చూస్తుంటే kiccha sudeep ఈసారి పాన్ ఇండియా స్థాయిలో మాస్ సునామీ రాబోతున్నట్టే. పవర్, ప్యాషన్, పర్ఫెక్షన్ అన్నీ కలిపిన యాక్షన్ ఫ్లిక్ మార్క్ రాబోతుంది. మీకు ఈ టీజర్ ఎలా అనిపించింది? కామెంట్స్లో చెప్పండి. ఇక ఇలాంటి హై వోల్టేజ్ మూవీ అప్డేట్స్ కోసం మన tollywood report ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక్క క్లిక్ మా టీంకి పెద్ద support. Thank you for watching.